ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర సాంగుల్లో పొరువురు నుంచి వచ్చి మూడు సంవత్సరాల నుంచి నేను కార్యక్రమాలు అనేది నిర్వహిస్తున్నాను నేను ఎలాంటి వాడిని అనేది అక్కడ ఉన్నటువంటి ముదిరాజు సంఘం కానీ ఇతర పలస్తులు కానీ అందరికీ తెలుసు ఒక చిన్న ఇష్యూ వచ్చింది మీరందరూ ఉన్న ధైర్య ధైర్యంతోనే నేను ఆ యొక్క విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొని వచ్చాను స్టేషన్కి వెళ్ళే సమయానికి అది నానా విధాలుగా వెళ్ళింది ఆ సమయంలోనే మీరందరూ వచ్చి విషయం తెలుసు కాబట్టి మీరు నిలబడి ఉంటే ఆడవాళ్ళని అపహాస్యం చేశాను ఆ బజార్లో ఉన్న ఆడవాళ్ళందరినీ లంజలం ఉండాలని తిష్టాననే కేసు పెట్టారు ఒక్కళ్ళన్నా వచ్చి మన వాళ్ళు ఇంతమంది ఉన్నారు మేము రాజులం అది రాజరికం అంటారు ఒక్కరన్నా కూడా స్టేషన్కి వచ్చి అందరిని అడిగినా కూడా ఎవరు కూడా వచ్చి సంబంధించి చెప్పిన వాళ్ళు లేరు సరే రాజీ చేసుకుని వచ్చే సందర్భంలోనే అక్కడ మీ అందరి ముందే ఆవిడ చెప్పి మరి ఏ చెప్పు దెబ్బనైతే నేను తప్పించుకొని వచ్చానో అదే పెద్ద మనుషులు అందరూ తీసుకెళ్ళి అక్కడ అందరి ముందు ఆ కొట్టే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ వాళ్ళు ఇంతమంది ఉన్నారు ఒక్కడే తప్పించుకొని వెళ్ళావు ఇప్పుడు ఎవరు వస్తారో రా అని చెప్పి చెప్పు తోడు కొట్టింది అది నన్ను కొట్టిందో లేదు మా అందరి దేవుడు అంటే మా ఇలవేల్పు మా ఇంట్లో నాగరాజు నాగమ్మ అని పేర్లు మాయి మా ఇలవేల్పు మీరు ఆ దేవుడి స్వరూపం ఇంతకుముందు గుడి ఎవరికి తెలియదు మీరు వచ్చాక వచ్చాకనే బాగుపడింది మీరు ఇలా ఉండాలన్నారు మరి ఆ కొట్టిన చెప్పు దెబ్బ నన్ను కొట్టిందో మీ దేవుడిని కొట్టిందో మీరు నిర్ణయించుకోవాలి మీ అందరి సమక్షంలో చెప్పి మరీ కొట్టింది అయినా కూడా తల ఉంచి రాజీకి వెళ్ళి పెద్ద మనిషిని గౌరవించి తల వంచి స్టేషన్ లో నా తల్లిగా భావించి కాళ్ళకి దండం పెట్టొచ్చా ఆవిడ చెప్పే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ అందరికి చెప్పుతో తెలియాలని చెప్తున్నా ఇక మీదట దేవుడు ఉన్నాడు నేనే తప్పు చేయలేదని అక్కడ గుడి దగ్గర అందరి సమక్షంలో చెప్పావు కదా ఆ దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు గుర్తు తెచ్చుకో నా కాళ్ళకి దండం పెడుతున్నావు ఇది మీ బతుకు ఇక మీదట ఎప్పుడు దేవుడికి పూజ చేసినా కూడా నా కాళ్ళు తలుచుకొని చెయ్యి ఇది మీ పరిస్థితి నేను పెడుతున్న భిక్షాన్ని సొంతకం పెట్టి వెళ్ళింది ఆ స్టేషన్లో కేసు పెట్టినప్పుడు కొంతమంది ఫాస్టల్లో సర్దుకొని వచ్చారు కానీ మన వాళ్ళు ఒక్కళ్ళైనా వచ్చారా మీ అందరికి తెలియదా సరే తప్పు మాది అనుకొని రాజీ చేసుకొని వచ్చిన తప్పు చేసి వచ్చామే అనుకున్నాం గుడి దగ్గరకు ఉన్నాము గుడిలో మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి వాకిట్లోకి వచ్చి ఆ విధంగా ఆయన ఉన్న ఒకటే మాట ఏంది పంచాయతీ లేని స్టేషన్లో కేసు లేంది ఈ విధంగా వెళ్ళాల్సిన పని ఉంది పది మంది ఉన్నాం మనం కొడుకులు అవని పెద్దవాళ్ళు చంపేసేసి వెళ్ళిపోతే ఉన్న తొమ్మిది మంది కుటుంబాన్ని పోషించుకుంటాం ఇలాంటి వాడు ఉండడు కదా అన్నారు ఎందుకని అన్నారు ఈ ధైర్యం మీకు చనిపోయిందనుకోండి ఈ గుళ్ళోకి రావడం మానేశారు అనుకోండి అక్కడ ఉన్న చర్చకి వెళ్ళే వాళ్ళు ఉంటారా ఒక్కసారి ఆలోచించండి మీకు ఆ ధైర్యం పోవడానికి వాళ్ళు ఇచ్చేశారు అప్పుడైనా ఒక్కళ్ళైనా మీరు వచ్చి నిలబడ్డారా నాకు అండగా కనీసం మీ గుళ్ళోకి వచ్చి ఇప్పుడు మీరు అందరూ ఉన్నారనేగా నేను అంత ధైర్యంగా చేస్తుంది పోనీ మీ నుంచి ఒక్క రూపాయి ఆశించాను నేను మీరు గుండెలు మీద చేసుకొని చెప్పండి నేను ఎలాంటి వాడినో మీకు తెలియదా మీకు మీ కులంలో వర్గాలు ఉండనివ్వండి ఏమన్నా ఉండనివ్వండి ధర్మకర్తకి మీకు ఏదన్నా ఉండనివ్వండి మిమ్మల్ని అందరినీ నమ్మే కదా నేను అక్కడ నిర్వహిస్తుంది ఒక్కళ్ళు కూడా ముందుకు ఎందుకు రాలేదు నన్ను ఎందుకు రక్షించలేదు చంపేస్తానని వాళ్ళు బెదిరించే దాకా వచ్చారంటే ఇంకా మీ ధైర్యం ఏ మీరు ఆలోచించుకోండి మీరు నాకు రక్షణ కల్పించకుండా అక్కడ నుంచి పారిపోయేటట్టు చేశారు నేను మౌనంగా ఉంటేనే ఇక్కడ వరకు వచ్చింది మేము బయటకు వచ్చి నోరు వేసి మాట్లాడి నాకు రక్షణ కావాలంటే మీ దేవాలయం పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి నేను దేవుణ్ణి నమ్మి బయటకు వచ్చాను ఇప్పటివరకు విషయం బయటికి చెప్పుకోవాలా కానీ ఇంత దూరం వచ్చింది ఆ దేవాలయం కోసం బయటకు వచ్చాను మీ దేవాలయమే మీకు గర్వం ఇంతమంది ముదిరాజుండి దేవాలయం నిలబెట్టుకున్నారంటే ఆ దేవాలయం ఎంత గొప్పదో మీరు ఆలోచించుకోండి దాని పవిత్రత ఉండాలంటే మీరు అందరం నిలబడితేనే లేదంటే ఆ దేవాలయానికి విలువ ఉండదు ఒక వ్యక్తి లోపలికి వచ్చి దేవాలయంలో ఉన్న అచ్చికుడు కొట్టాడంటే ఆ దేవాలయాన్ని ఇంక అచ్చికుడు రాగలుగుతాడా ఎవరినొచ్చి పూజ చేయగలుగుతారా మీ పిల్లలు ఏమనుకుంటారో ఆలోచించండి ఇంకా దేవుడి శక్తి ఉంది అన్నమాట అదే ఇది మీ బతుకంది ఇంకా దేవుడి శక్తి ఉంటే నీకే న్యాయం జరగలేదు మాకేందనేదే ఇప్పుడు మన వాళ్ళకి ఆలోచన రావాలని వాళ్ళు దాడి చేస్తున్నారు ఇప్పటికైనా మీరు ముందుకొచ్చి దీన్ని ఎదుర్కొంటే మీ దేవాలయాలకి రావాలంటేనే భయపడాలి ఇక్కడ కులం ముఖ్యం కాదు హిందూ వ్యవస్థకి మూలమైన ఏదంటే దేవాలయం దేవాలయం అనేది ఒక వ్యక్తికో ఒక దానికో సంబంధించింది కాదు ఒక దేవాలయంలో తప్పు జరిగితే ఉంటారు ఆ గ్రామంలో ఇది తప్పు జరిగిందా అంటారు ఒక పూజారి మీద దాడి జరిగినా కూడా వాడి పేరు చెప్పరు పలానా గుళ్ళో పందులు గారు తప్పు చేశారు లేదు పలానా గుళ్ళ మీద దాడి జరిగింది ఇక్కడ దేవాలయం అనేదే కీలకం దాని దెబ్బతీయాలనే వాళ్ళు పనులు చేస్తున్నారు కాబట్టి మీరు నిలబడగలిగితే మీకు న్యాయం జరుగుతుంది ఇది నాది కాదు వంద మంది పూజించే వ్యక్తి నడి రోడ్లో కూర్చొని చెప్పు దెబ్బతిన్నాడు వంద మంది చుట్టూతా ఉండి కానీ అక్కడ లేనటువంటి ఒకే ఒక్క కులం ఒకే ఒక్క ఇల్లు ఉన్నవాళ్ళు అందరికీ చెప్పి మీ అందరికీ చెప్పి పెద్ద మనుషుల ముందు చెప్పు తోడు కొట్టింది అది మీ బతుకని అది నన్ను అన్నదో మిమ్మల్ని అన్నదో ఆలోచించుకోండి పోనీ అక్కడ తప్పు జరిగింది అనేది మీరు నమ్మితే నేను తప్పు చేసేవాడో అనేవాడిని మీ మనస్సుకి తెలుసు మీ పిల్లల్ని చదివించడానికి కూడా ఎంతమంది ఎన్నో అష్టాలు చూపించా మీ పిల్లల్ని ఎలా చూసానో మీకు తెలుసు ఆ దేవాలయం ముందు ఎవరికన్నా తెలుసో తెలీదో మీరు నిర్ణయించుకోండి నేను రాకముందు ఆ దేవాలయం ఎలా ఉంది నేను వచ్చిన తర్వాత దాని స్థాయి ఎలా ఉంది మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం ఇప్పుడు తీసుకోండి తీసుకుంటే ఆ దేవాలయం పరువు నిలబడుతుంది దానికోసమని నేను బయటికి రాలా లేకపోతే ఆ రోజే నేను కేసు పెట్టుకునేవాడిని నేను దేవాలయం గౌరవం నిలబెట్టుకొని చూశాను కానీ ఆ దేవాలయానికి నేను ఇచ్చిన గౌరవం మీరు నిలబెట్టుకోవాలా ఇప్పటికైనా ఆలోచించుకోండి వ్యవస్థ ఎవరు ఆ దేవాలయాన్ని ఎవరు పోషిస్తున్నారు ఇవన్నీ వద్దు కాబట్టి నిర్ణయించుకొని సహకరించండి